రాష్ట్ర స్థాయి బీచ్ కబడ్డీ పోటీలు ఈ నెల రెండు, మూడు, నాలుగు తేదీల్లో జరుగుతున్నాయని, దీనికి అందరూ ఆహ్వానితులేనని కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ తెలిపారు.
ఈ సందర్భంగా ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో పాత్రికేయులతో ఆయన మాట్లాడుతూ పదమూడు జిల్లాలకు సంబంధించి ఇరవై ఆరు మంది టీంను ఏర్పాటు చేయడం జరిగిందని, మొత్తం కమిటీ నాలుగు వందల మంది ఇప్పటికే వచ్చి ఉన్నారని, వారికి తగిన ఏర్పాట్లు చేయడం జరిగిందని తెలిపారు. గెలుపొందిన వారిని జాతీయ స్థాయిలో మచిలీపట్నంలో జరుగు బీచ్ కబడ్డీ పోటీలకు అర్హులుగా భావిస్తామని, మంచి పెర్ఫార్మెన్స్ చూపించిన వారికి ఈ ఫలితం ఉంటుందని తెలిపారు. మొదటి రోజు పదిహేను నుండి ఇరవై మ్యాచ్లు రాత్రి తొమ్మిది నుండి పది గంటల వరకు ఫ్లడ్ లైట్లు ప్రాంతంలో నిర్వహించడం జరుగుతుందని, వచ్చిన వారికి సౌకర్యాలతో పాటు పార్కింగ్, సౌండ్ సిస్టమ్, మొబైల్ టాయిలెట్లు ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. రెండవ రోజు ఎమ్మెల్సీ, రాష్ట్ర జనసేన పార్టీ జనరల్ సెక్రటరీ కొణిదెల నాగబాబు ముఖ్య అతిథిగా వస్తారని, మూడవ రోజు మంత్రులు నాదెండ్ల మనోహర్ నారాయణలు రావడం జరుగుతుందని తెలిపారు. వారికి బహుమతులు వీరి చేతుల మీదుగా అందజేయడం జరుగుతుందని తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈరోజు కాకినాడలో మొట్టమొదటిసారిగా పన్నెండవ రాష్ట్ర స్థాయి బీచ్ కబడ్డీ పోటీలు నిర్వహించబోతా ఉన్నాం. రెండు, మూడు, నాలుగు తారీఖుల్లో కాకినాడ ఎన్టీఆర్ బీచ్లో నిర్వహిస్తూ ఉన్నాం. దానికి ఇవాళ మొదటి రోజు ముఖ్య అతిథులుగా గౌరవ కలెక్టర్ గారు, షణ్మోహన్ గారు, అలాగే ఎస్పీ గారు, జిల్లాలో ఉన్న జేసీ గారు, ఇతర ఇతర ఆఫీసర్స్ అందరూ కూడా దీనికి అటెండ్ అవుతూ ఉన్నారు. పదమూడు జిల్లాల నుంచి జిల్లాకి మేల్ అండ్ ఫీమేల్ రెండు టీములు చొప్పున పదమూడు జిల్లాల నుంచి ఇరవై ఆరు టీములు ఆల్మోస్ట్ ఆల్రెడీ రాత్రే చాలామంది వచ్చేసారు, ఇప్పుడు ఇంకా వస్తూ ఉన్నారు. మొత్తం ఏ స్టాఫ్ వాళ్ళ స్టాఫ్ అయితేనేంటి సుమారు నాలుగు వందల మంది మొత్తం అందరూ కాకినాడ కమిటీ అయితేనేంటి, రాష్ట్ర స్థాయి కమిటీ అయితే మన జిల్లాకే చెందిన రాష్ట్ర అధ్యక్షుడు విక్టరీ వెంకటరెడ్డి కూడా వస్తూ ఉన్నాడు. ఆయన కూడా అయితే ఇవాళ మొట్టమొదటి రోజు సుమారు పదిహేను మ్యాచ్లు, నాలుగు గ్రౌండ్లో పదిహేను మ్యాచ్లు నుంచి ఇరవై మ్యాచ్లు ఇవాళ జరుగుతాయి. దానికి శుభ్రంగా ఫ్లడ్ లైట్ పెట్టడం జరిగింది. సాయంత్రం నాలుగున్నర ఐదు గంటల నుంచి మ్యాచ్ పూర్తి అయిన తర్వాత మ్యాచ్ స్టార్ట్ అవ్వడం జరుగుతుంది.
రాత్రి తొమ్మిది పది తొమ్మిది తొమ్మిదిన్నర దాకా కూడా ఈ మ్యాచ్లు కంటిన్యూ అవుతాయి. దానికి తగినట్టుగా పూర్తి స్థాయి అన్ని లైటింగు, అలాగే మొబైల్ టాయిలెట్స్, అట్లాగే ట్రాఫిక్ కంట్రోలు, పార్కింగు, అన్ని రకాలుగా సౌండ్ సిస్టము, అన్ని రకాలుగా అన్ని ఏర్పాట్లు పూర్తి స్థాయిగా సర్వసుందరంగా కాకినాడ బీచ్లో పెట్టడం జరిగింది. ఇది మొట్టమొదటిసారిగా జరుగుతుంది కాకినాడలో ఒక రాష్ట్ర స్థాయి స్పోర్ట్స్ మీట్ జరగడం అనేది మొట్టమొదటిసారిగా జరుగుతుంది. కాబట్టి కాకినాడ, కాకినాడ రూరల్ చుట్టుపక్కల పిఠాపురం అందరికీ కూడా ఓపెన్గానే ఆహ్వానిస్తూ ఉన్నాం. తప్పకుండా రండి, ఒకసారి దాంట్లో పాల్గొవాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఇందులో ఎవరైతే ఎన్నికవుతారో, ఎవరైతే మెరుగైన ఇది చూపిస్తారో వారందరినీ రేపు మచిలీపట్నంలో నెక్స్ట్ జరగబోయేటటువంటి జాతీయ స్థాయి పోటీల్లో ఇక్కడి నుంచే లిస్ట్ ఫైనలైజ్ అయ్యి వెళ్తుంది. కాబట్టి మన కాకినాడ జిల్లా వాళ్ళందరికీ, అంటే ఆర్గనైజ్ చేస్తా ఒక జిల్లా గురించి చెప్పకూడదు కానీ స్వాభిమానం ఉంటుంది కాబట్టి నేను కాకినాడ జిల్లా నుంచి మంచి పర్ఫార్మెన్స్ చూపించాలని ఇక్కడి నుంచి కాకినాడ జిల్లా నుంచి కూడా మంచి కొంతమంది ఎన్నికై అక్కడికి వెళ్ళాలని చెప్పి నేను కోరుకుంటూ, అట్లాగే రెండవ రోజు ప్రోగ్రాం నాగబాబు గారు, గౌరవ ఎమ్మెల్సీ గారు, రాష్ట్ర జనసేన పార్టీ జనరల్ సెక్రటరీ గారు అయినటువంటి నాగబాబు గారు మూడో తారీఖు సాయంత్రం ఆయన ముఖ్య అతిథిగా రాబోతా ఉన్నారు. అలాగే ఐదో తారీఖుని ఈ రాష్ట్ర సివిల్ సప్లైస్ మంత్రి, అలాగే రాష్ట్ర political affairs committee chairman Janasena party Nadendla Manohar గారు, అలాగే ఈ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి అయిన నారాయణ గారు, మున్సిపల్ శాఖ మంత్రులు, వారు నాలుగో తారీఖుని వారు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్కి వారు వారిద్దరు రావడం జరుగుతుంది. అలాగే జిల్లాలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, చైర్మన్లు, వివిధ శ్రేణుల్లో ఉన్న నాయకులు, వాళ్ళు అలాగే జనసేన పార్టీ, అలా కూటమికి చెందిన నాయకులు అందరూ కూడా దీంట్లో పాల్గొంటారు.